Hi friends, good morning అందరికీ. ప్రతి శుక్రవారం అదే, ప్రతి శ్రావణ శుక్రవారాల్లోని ఒక్కొక్క వారం ఒక్కొక్కరు పూజ చేయించుకుంటారండి. ఈ వారం ఐదో వారం కాబట్టి, 5 వారాలు పడ్డాయి కాబట్టి ఈ వారం నాది పూజ. అంటే నేను పూజ చేయించుకుంటున్నాను అమ్మవారికి, ఉమాదేవికి. కాబట్టి ఇదిగో ఇది పట్టు చీర కట్టిస్తాము. పంతులు గారు మన పట్టు చీర, మనం తీసుకున్న పట్టు చీరని కడతారు. ఆ తర్వాత పట్టు చీర ఎలాగుంది, బాగుందా? ఓకేనా? ఆ తర్వాత దండ ఇలా గుచ్చుతామండి. మా ఫ్రెండ్ నేను గుచ్చారనమాట. పూలైతే నేను కొనేసాను, పూలు గుచ్చడం నాకు రాదు కాబట్టి మా పక్కన పద్మగారి ఫ్రెండ్ ఉన్నారు, ఆవిడ గుచ్చారనమాట. బాగుంది కదా దండ కూడా అమ్మవారికి వేస్తే నిండుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూశారు కదా, అమ్మవారి అలంకరణ కూడా పెడతాను, కామెంట్స్ పెట్టండి. Thank you, thank you, bye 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 bye.